ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ లక్ష్యము మరియు లక్ష్యదాత అయిన తండ్రిని స్మృతి చేసినట్లయితే దైవీ గుణాలు వచ్చేస్తాయి. ఎవరికైనా దుఃఖమును ఇవ్వటము, గ్లాని చేయటము ఇవన్నీ ఆసురీ లక్షణాలు. బాబా ద్వారా మీకు మధురాతి మధురమైన శిక్షణలు లభించాయి. బాబాకు పిల్లలందరిపై సమానమైన ప్రేమ ఉంది. కావుననే వారు పిల్లలకు శిక్షణలను ఇస్తారు. మధురమైన పిల్లలు, శ్రీమతము లేకుండా ఎటువంటి తప్పుడు పనులు చేయకండి. ఇది బాబా ఇచ్చే మొట్టమొదటి శిక్షణ. రెండు, మీరు విద్యార్థులు. మీరు ఎప్పుడూ మీ చేతిలోనికి చట్టాన్ని తీసుకోవద్దు. మీ నోటి నుండి జ్ఞానరత్నాలే వెలువడాలి. చెడు మాటలు అనే రాళ్ళు వెలువడకూడదు. లక్ష్మీనారాయణుల సమానముగా తయారు కావటమే మీ లక్ష్యము. మీరు ఈ దేవతల వంశానికి చెందినవారు. పదే పదే లక్ష్మీనారాయణుల చిత్రాన్ని చూస్తూ ఉండండి. నేను ఈ విధముగా తయారు కావాలి అని గుర్తుంచుకుంటూ ఉండండి. లక్ష్మీనారాయణుల చిత్రాన్ని మీ జేబులో పెట్టుకోండి. చూసిన ప్రతిసారి మీకు ఎంతో సంతోషము కలుగుతుంది. దేవతలు ఆత్మాభిమానులు. దేవతలను చూసిన ప్రతిసారి నేను వీరి సమానముగా కావాలి అని గుర్తుకు వస్తూ ఉంటుంది. బాబాను చూస్తూ ఉండండి, బాబా స్మృతి చేస్తూ ఉండండి. నేను ఎంతవరకు దివ్య గుణాలతో సమృద్ధిగా ఉన్నాను అని పరిశీలించుకుంటూ ఉండండి. ఎంతగా వీలైతే అంత స్మృతిలో నిలబడే అభ్యాసము చేయాలి. గృహస్థ వ్యవహారమును చేస్తూ కూడా లక్ష్మీనారాయణుల స్మృతి చేసినట్లయితే బాబా కూడా తప్పకుండా గుర్తుకు వస్తారు. ఎందుకంటే ఈ లక్ష్మీనారాయణులను తయారు చేసిన వారు శివబాబాయే.
ఇప్పుడు మీరు బాబా ఎదురుగా కూర్చున్నారు. అందరి వద్ద ఈ లక్ష్మీనారాయణుల చిత్రము తప్పకుండా ఉండాలి. ఇది చాలా ఖచ్చితమైన చిత్రము. వీరిని స్మృతి చేస్తే బాబా గుర్తుకు వస్తారు. రోజంతా ఇతర విషయాలకు బదులుగా ఇవే వినిపిస్తూ ఉండండి. మీరు దైవీ బుద్ధిని తయారు చేసుకోవాలి. ఎవరికైనా దుఃఖమును ఇవ్వటము, గ్లాని చేయటము, చంచలత్వముగా వ్యవహరించటము మొదలైన స్వభావాలు ఉండకూడదు. ఇందులో అర్ధకల్పము ఉన్నారు. ఇప్పుడు పిల్లలైన మీకు మధురమైన శిక్షణ లభిస్తూ ఉంది. దీనికన్నా ఉన్నతమైన ప్రేమ ఇంక ఏదీ ఉండదు. శ్రీమతము లేకుండా ఎటువంటి తప్పుడు పనులను చేయకూడదు. మాయా నెంబర్ వన్ కర్తవ్యము మిమ్మలను పతితముగా చేయటము. నియమ విరుద్ధమైన నడవడికలలో చాలా నష్టము ఉంటుంది. మిమ్మల్ని మీరు ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఉండండి. బాబా చెప్తున్నారు, పిల్లలు అశుద్ధమైన పనులు చేసి ఎప్పుడూ ఓడిపోవద్దు. నింద మొదలైనవి చేయటము వలన మీరు చాలా చెడుగతిని పొందారు. ఇప్పుడు బాబా మీకు సద్గతిని ఇస్తున్నారు. కావున ఎప్పుడూ చెడు కర్మలను చేయవద్దు. ఎల్లప్పుడూ మీ నోటి నుండి జ్ఞానరత్నాలే వెలువడాలి. అశుద్ధముగా మాట్లాడటము అనగా రాళ్లను వేయటమే. ఇప్పుడు మీరు రాళ్ల నుండి పారసముగా అవుతున్నారు. ఎల్లప్పుడూ మీరు ఒక్క తండ్రి శ్రీమతముపైనే నడవండి. అప్పుడే మీ భాగ్యము తయారవుతుంది. తండ్రి శ్రీమతముపై నడవకపోతే ఒకటి శిక్షలు తినాల్సి ఉంటుంది, మరొకటి పదవి కూడా తగ్గిపోతుంది. ఇది జన్మ జన్మాంతరాల కల్పకల్పాంతరాల విషయము. ఇది ఆత్మ మరియు పరమాత్మల అద్భుతమైన మేళ. ఐదు వేల సంవత్సరాల తర్వాత ఈ సుందర మిలనము జరుగుతూ ఉంది. మీరు తండ్రి నుండి ఎంత వారసత్వము తీసుకోవాలనుకుంటే అంతగా తీసుకోవచ్చు. లేకపోతే చాలా చాలా పశ్చాత్తాపపడతారు.
ఇది ఆత్మీక విశ్వవిద్యాలయము. సుప్రీం టీచర్ అయిన శివబాబా మిమ్మల్ని చదివిస్తున్నారు. ఈ చదువును రెగ్యులర్గా చదువుకోవాలి. ఎటువంటి నియమ విరుద్ధమైన, శ్రీమతానికి విరుద్ధమైన నడవడికను నడవకూడదు. స్వయానికి స్వయమే తీర్చిదిద్దుకోవాలి. అశుద్ధమైన చీచీ మనుష్యుల నుండి మిమ్మల్ని మీరు సంభాళన చేసుకోవాలి. బంధనముక్తులుగా ఉన్నట్లయితే పూర్తిగా బలిహారము కావాలి. మీ మమకారాన్ని తొలగించి వేయాలి. ఎప్పుడూ ఎవ్వరి నిందను లేక పరచింతనను చేయకూడదు. అశుద్ధమైన చెడు ఆలోచనల నుండి స్వయాన్ని ముక్తులుగా ఉంచుకోవాలి. వరదానము: సమర్థ స్థితి అనే స్విచ్ను ఆన్ చేసి వ్యర్థమనే అంధకారాన్ని సమాప్తము చేసే అవ్యక్త ఫరిష్తా భవ. స్థూల లైట్ యొక్క స్విచ్ను ఆన్ చేయటం వలన అంధకారము సమాప్తమైపోతుంది. అలాగే సమర్థ స్థితి అనేది ఒక స్విచ్. ఈ స్విచ్ను ఆన్ చేసినట్లయితే వ్యర్థము అనే అంధకారము సమాప్తమైపోతుంది. ఒక్కొక్క వ్యర్థ సంకల్పమును సమాప్తము చేసుకునే కష్టము నుండి తొలగిపోతారు. ఎప్పుడైతే స్థితి సమర్థమైపోతుందో అప్పుడు మహాదాని వరదానులుగా అవుతారు. ఎందుకంటే దాతకు గల అర్థమే సమర్థము. స్లోగన్: సత్యత ఆధారముతో సర్వాత్మల మనసులోని ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకునేవారే భాగ్యవంత ఆత్మలు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.